బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, చలో ఢిల్లీ.
Hello BC, hello BC, hello BC, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై BC.
చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ.
Hello BC, hello BC, hello BC, hello BC, జై బీసీ.
చలో రాజకీయ రంగాలలో బీసీలకు 29% నుంచి 42%కి రిజర్వేషన్ను ఈ తెలంగాణ ప్రభుత్వము పెంచుతూ అసెంబ్లీలో బిల్లు ఆమోదం పొంది అనంతరము పార్లమెంట్లో ఆమోదం కొరకు ఢిల్లీకి పంపిన సందర్భంగా మేము అక్కడ కేంద్ర ప్రభుత్వము బీజేపీ పార్టీ బాధ్యత తీసుకొని ఉభయ సభలలో పార్లమెంటు అదేవిధంగా రాజ్యసభలో ఆ బీసీ బిల్లు ఆమోదం చెంది చట్టంగా రావాలన్న దాని మీద మేము ఏప్రిల్ 2 నాడు న్యూఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద బీసీ సంక్షేమ సంఘం బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో అక్కడ మేము పెద్ద ఎత్తున మన నిరసన ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ఆ చలో ఢిల్లీ ప్రోగ్రాంకు సంబంధించిన కరపత్రాలను అదేవిధంగా పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. మేము ఈ సందర్భంగా మేము కొన్ని మా డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి కూడా ఈ 42% రిజర్వేషన్ల చట్టంతో పాటు బీసీల కొన్ని ప్రధానమైన డిమాండ్లు కేంద్ర స్థాయిలో ఉన్నాయి. కేంద్రంలో ఇంతవరకు బీసీలకు మంత్రిత్వ శాఖ లేదు కాబట్టి కేంద్రంలో ఓబీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని ఒకటి. రెండవది, బీసీలకు విద్యా ఉద్యోగాలలో ప్రమోషన్లు రిజర్వేషన్ లేదు కాబట్టి బీసీలకు పదోన్నతులలో రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా చట్టసభలలో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా ఈ మధ్యలో 10 సంవత్సరాలు ఒకసారి జరుగుతున్న జనగణన దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరంలో జనగణన ఉంది కాబట్టి ఆ జనగణనలో ఏదైతే తెలంగాణ ప్రభుత్వం కులగణన చేసిందో ఆ జనగణనలో దేశవ్యాప్తంగా బీసీ కులగణన చేయాలని చెప్పి ఈ ప్రధాన డిమాండ్లతోని మేము ఈ ఢిల్లీలో ఈ చలో ఢిల్లీ అని బీసీల పోరుగర్జన అని చెప్పి మేము పెడతా ఉన్నాం. కాబట్టి ఈ బీసీల పోరుగర్జనకు రాష్ట్రం నలుమూల నుండి పెద్ద ఎత్తున ఢిల్లీకి తరలి వెళ్ళి జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి కూడా రాజన్న సిరిసిల్ల, సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ, వేములవాడ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఈ రెండు కాన్స్టిట్యున్సీతో పాటు మిగతా ఇల్లంతకుంట, బోయినపల్లి అందరూ కలిసి కూడా పెద్ద ఎత్తున మేము వెళ్ళేందుకు సిద్ధమవుతా ఉన్నాం. ఈ 31 నాడు ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున ఢిల్లీకి తరలి వెళ్తా ఉన్నాం. ఇంకా కూడా అందరూ పెద్ద ఎత్తున రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ ప్రభుత్వం ఏదైతే బీసీలకు అనుకూలమైన ఈ 42% రిజర్వేషన్ నిర్ణయం తీసుకున్నది, అందులో ఇంతకుముందు చెప్పినట్టు అన్ని తెలంగాణ అన్ని రాజకీయ పార్టీలు సపోర్ట్ చేసినాయి ఈ శాసనసభలో బిల్లులకు. బీజేపీ కూడా సపోర్ట్ చేసింది, ఎంఐఎం సపోర్ట్, సిపిఎం సపోర్ట్ చేసింది. ఇక్కడ ఢిల్లీలో కూడా ఈ రాజకీయ పార్టీలు అక్కడ కూడా సపోర్ట్ చేయాలి. ఎస్పెషల్లీ బీజేపీ తెలంగాణ సపోర్ట్ చేసింది కాబట్టి చట్టం కావాలంటే 9వ షెడ్యూల్లో ఈ సవరణ ఈ బీసీ బిల్లును అలా చేర్చాలంటే అక్కడ పార్లమెంట్లో ఆమోదం కాబట్టి ఇక్కడ ఎవరైతే సపోర్ట్ చేసారో ఆ బీజేపీ వాళ్ళు అక్కడ ఎంపీలు మన మినిస్టర్ కూడా ఢిల్లీలో సపోర్ట్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో వాస్తవాలు కొన్ని వాస్తవాలు ఒప్పుకోవాలి. ఎప్పుడైతే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో వచ్చినప్పటి నుంచి బీసీ కులగణన చేయాలనేది ఒక డిమాండ్ వచ్చింది. వారు ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టిర్రు, అది అమలు చేసే విధంగా బీసీ కులగణన చేసారు. బీసీ కులగణన తర్వాత ఈ బీసీ అసెంబ్లీలో బీసీ బిల్లు పెట్టిర్రు, ఆమోదం చేశారు. ఇందులో కీలక పాత్రలు మన ఉమ్మడి జిల్లాకు సంబంధించిన పొన్నం ప్రభాకర్ గారు, are Srinivas గారు వ్యవహరిస్తున్నారు. రాష్ట్రంలో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా బ్రహ్మాండంగా సపోర్ట్ చేస్తున్నారు. ఇదంతా ఈ వాతావరణంతో రాష్ట్రంలో మొత్తం బీసీ నినాదం వచ్చేసింది, బీసీ వాదం బలపడతా ఉన్నది. కాబట్టి ఈ బీసీ వాదము ఇంకా బలపడాలంటే మన ఈ బీసీకి సంబంధించిన అన్ని కుల సంఘాలు, బీసీ నాయకులు దీన్ని ఇంకా ఉధృతం చేయవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా ఇది బీసీ బిల్లు ఆమోదం పార్లమెంట్లో ఆమోదం చెంది చట్టరూపం దాల్చేదాకా, చట్టం అయ్యే వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం, ఉద్యమిస్తూనే ఉంటాం. బీజేపీ చేతుల్లో ఈ 42% రిజర్వేషన్ బిల్లు అనేది చట్టం చేసుడు అనేది ఇప్పుడు రాష్ట్రం నుంచి ఢిల్లీలో బీజేపీ పార్టీ, బీజేపీ గవర్నమెంట్ కోర్టులో ఉన్నది కాబట్టి వాళ్ళు బంతిని ఏ విధంగా దాన్ని క్లియర్ చేస్తారో వాళ్ళదే బాధ్యత అని చెప్పి తెలియజేస్తూ క్లియర్ చేయాలి. బీసీలో కూడా బీజేపీకి సంబంధించి కూడా మా బీసీ ముఖ్యమంత్రి చేస్తామంటారు, ఈ తెలంగాణకు అభ్యర్థులు ప్రకటిస్తా అంటారు, మాది బీసీల పార్టీ అని చెప్తారు. కాబట్టి వాళ్ళ చిత్తశుద్ధి అనేది ఇక్కడ ఏర్పడుతుంది. కాంగ్రెస్ చిత్తశుద్ధి తెలిసింది, వాళ్ళు క్లారిటీ ఉన్నారు, ఎలక్షన్లు ఆపారు, స్థానిక సంస్థ ఎలక్షన్లు ఆపారు ఈ బీసీ రిజర్వేషన్ల కొరకు. కాబట్టి అది కూడా బీజేపీ కూడా ఆ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, బీజేపీ మాకు సపోర్ట్ చేసి చట్టం చేస్తే బ్రహ్మాండంగా మేము ఇప్పుడు కాంగ్రెస్ ఏ విధంగా సపోర్ట్ చేసి ఏ విధంగా అండగా ఉంటామని చెప్తున్నామో రేపు భవిష్యత్తు కూడా దాన్ని కూడా బీజేపీ కూడా సపోర్ట్ చేస్తాం. ఒకవేళ చేయకపోతే మాత్రం ఎండగడతాం తప్పకుండా. అదే బంతి మళ్ళీ మా బీసీ కోర్టులకు వస్తే ఒక్క కిక్ పెడితే ఎక్కడ ఆకాశానికి పోతుంది. అటువంటి చరిత్ర కూడా తీసుకొచ్చుకోవద్దని రాజకీయ పార్టీలకు చెబుతూ మరొక్క మారు ఈ బీసీకి సంబంధించిన 42% రిజర్వేషన్లు అమలయ్యే వరకు బీసీ సంక్షేమ సంఘం ఇన్ని సంవత్సరాలు పోరాటం చేస్తూనే ఉన్నది. ఈ తుది దశకు వచ్చింది బీసీ ఉద్యమం, ఈ రిజర్వేషన్ సంబంధించింది. కాబట్టి అందరూ ఈ బీసీ సోదరులు సోదరి సోదరు అందరూ మమేకమై ఉద్యమంలో భాగస్వాములమై ఈ విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తూ చలో ఢిల్లీ బీసీల పోరుగర్జనను విజయవంతం చేయాలని మరొక మారు మీ ద్వారా మీడియా ద్వారా ఇక్కడ రాజన్న సిరిసిల్ల బీసీ యువకులకు, బీసీ సోదరులకు, బీసీ శ్రేణులకు అందరికీ నా పేరు పేరున తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బీసీ.
జై బీసీ.